గతంలో రెండు వేల ఐదు ఒక వరదక్కిన వాళ్ళు వచ్చిందండి మాకుంటే మూడు ఎకరాలు దాంట్లో కూడా ఒక ఎకరం పోయింది మళ్ళీ అట్లాగే ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో రైల్వే రావడం జరిగింది దాంట్లో కూడా ఎకరం పోయింది ఇప్పుడున్న ఎకరం కూడా ఈ సర్వేలో ఈ బైపాస్ పోతా ఉంది అందుకోసం మేము మొత్తం ఇంకేం లేదు మా బతుకులు మా పిల్లలు మేము అందరం రోడ్డు మీద ఏదైనా మందు మందుకపోవడం తప్ప ఇక ఇంకేం ఉండదు తోట ఇక అంతే తప్ప మేము మాకు ఎలాంటి పరిష్కారం లేకుండా మేము మాత్రము ఎట్టి పరిస్థితిలో ఆ ఉన్న భూమిని మాత్రము ఇయ్యదలుచుకోలేము ఏది ఏమైనా సరే ఎంత కష్టమైనా సరే బైపాస్ రోడ్లో మాత్రము ఖచ్చితంగా ఇచ్చేదే లేదు ఎవరు వచ్చినా సరే ఇచ్చేదే లేదు సంతా కూడా ఇదే రూట్ వచ్చింది కొందరు అక్రమంగా సెంటర్ నుంచి మేము గతంలో నేను కట్టుకున్నప్పుడు కూడా వంద ఇసే వాటి కట్టుకున్నాము కొందరు రాజకీయంగా డెబ్బై ఐదుకు యాభై ఐదు కన్స్ట్రక్షన్ ఆపడం కూడా జరిగింది యథావిధిగా కళ్ళం కూడా జరుగు చూస్తున్నారు అందరూ కాబట్టి మాకు బైపాస్ అవసరం లేదు గ్రీన్ లైన్ ఇదే కావాలని కోరుతున్నాం జై జవాన్ జై కిసాన్ ఇప్పుడు రైతులు రోడ్ ఎక్కడా కారణానికి మేము మీకందరికీ ప్రజలకు జరిగిన ఇబ్బందికి మేము క్షమిస్తున్నాం రైతుల తరఫున మా బాధ తెలపడానికి మేము ఇప్పుడు రోడ్ ఎక్కాము మా బాధ ఏంటంటే మేము గతంలో రైల్వే లైన్ కానీ వరదకినకు కానీ చాలా వరకు భూములు కోల్పోయాము ఇప్పుడు ఈ కొత్త బైపాస్ రోడ్ ఒక ప్రతిపాదన నాలుగైన్ల లైన్ల రోడ్డు కొత్త ప్రతిపాదన రావడం జరిగింది ఆ ప్రతిపాదన కూడా డైరెక్ట్ గవర్నమెంట్ ఈ చేసిన ప్రకటన కాదు వన్ ఇయర్ కిందనే రెండు వేల ఇరవై మూడు మార్చి పన్నెండు రోజు ఒక ప్రకటన రిలీజ్ చేసిరు ఆ ప్రకటన ప్రకారం ఉన్న రోడ్డుని మలుపులు కుదుపులు అన్నీ తీసేసి సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాతనే ఈ రోడ్డును యధావిధిగా కొనసాగించరు దాని దానితోని కొందరు బడాబాబులు మా ఇల్లు పోతున్నాయి మాకు వచ్చే లక్షల కిరాయిలు పోతున్నాయి అనే ఉద్దేశంతో మా బతుకులు మాకు నెలకు ఒక ఐదారు లక్షలు వచ్చే కిరాయి పోతుందనే ఉద్దేశంలో మాకు చిరు వ్యాపారుల ముసుగులో చిరు వ్యాపారుల ముసుగులో చేయడం ఈ కథ చేయడం జరిగింది వాళ్ళు చేసిన ఈ కథ వల్ల మా భూములనుకు దెబ్బ మీద దెబ్బ పడి మేము ఆ గతంలో కోల్పోయిన వరదకినా ద్వారా రైల్వే లైన్ ద్వారా కాక ఇప్పుడు బైపాస్ ద్వారా కోల్పోతే మేము రోడ్డు ఉపయోగపడాల్సిన పరిస్థితి సర్వే చేయండి మీరు రైతుల తరఫున ఈ రోడ్డు పడిన ఇంట్లో తరపున సర్వే చేయండి ఎట్లయితే ఇటు నష్టం జరుగుతుందా అటు నష్టం జరుగుతుందా రైతులు లాస్ ఇండ్ల ఇళ్ళ వాళ్ళు మీరు విచారణ జరపండి విచారణ జరిపిన తర్వాత దేనికైతే తక్కువ నష్టం జరుగుతుందో అదే మీరు కొనసాగించండి విచారణ లేదు ఏం లేదు బైపాస్ అంటే మాత్రం మేము భూములు ఇచ్చేది లేదు మీరు సమస్య విచారణ తర్వాత మా లో గతంలోనే మాస్టర్ ప్లాన్ వచ్చింది అప్పుడే రెండు వందల ఫీట్లతోని మధ్య నుండి ఇటువంద అటు వంద అని చెప్పి గతంలో వచ్చింది తెలిసి కట్టుకున్న ఇండ్లు పోతాయని తెలుసుకున్న కట్టుకున్న ఇండ్లు రోడ్డు పడిన రోడే పోతుంది తోటలోకి వెళ్ళిపోదు ఇప్పుడున్న ఉన్న ఇన్న రోడ్లనే ఇల్లు పోతాను తెలిసి మరి కట్టించు లక్షల కిరాలు చూసిర్రు ఆ లక్షల కిరాజ్ వచ్చినాయి ఇప్పుడు పోతే ఇల్లు పోతాయి పోనివ్వండి పడేస్తారు ఇన్ని రోజులు మేము మట్టి నడిచాం ఇప్పుడు కూడా మట్టి రోడ్లనే నడుస్తాం మాకు డాంబో రోడ్ వద్దు మాకు బైపాస్ వద్దు మా భూములు మాకు ఉంచండి మా చిన్న కారు సన్నకారు రైతుల్ని బతికించండి జై జవా నేషనల్ హైవే సిక్స్టీ త్రీ విస్తరణలో భాగంగా రాజుల చేస్తున్నారు ఇందులో భాగంగానే గత సంవత్సరమే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నాటి గెజిట్ విడుదల చేసి ఈ పాత రోడ్డుని యధావిధిగా కొనసాగించాలని ఇంజనీర్లు కానీ ప్రభుత్వ అధికారులు కానీ న్యూఢిల్లీ నుంచే గెది చేసారు మ్యాప్లు చేసారు అయితే ఇక్కడ ఉన్న కొందరు బడాబాబులు మోహర్తాడు గెలరు చిరు వ్యాపారంలో బుసుకులు బడాబాబు సార్లా కలిసి ఇక్కడ ఇల్లు చాలా పోతున్నాయి చాలా వరకు నష్టం జరుగుతుంది బైపాస్ కావాలని విన్నపం వారికి చేయగా వాళ్ళు ఏది చూడకుండా ఏది విచారణ జరపకుండా బైపాస్ అని నిర్ణయించారు అయితే మేమందరం రైతులము ఇదివరకే వరద గల్ భూములు కోల్పోయాం రైల్వే స్టేషన్కు భూములు కోల్పోయాము మా విలువైన భూములు ఇచ్చి ఇప్పుడు అందరికీ చిన్న సన్నగా రైతులు ఉన్నారు కాబట్టి అందరికీ అరగడం నిగరము గంజాయి భూములు ఉన్నాయి వాళ్ళందరూ ఇప్పుడు ఈ బైపాస్ ఇప్పుడు వెళ్ళిపోతే ఉన్న రైతులందరూ రోడ్ మీదకి వచ్చి కూర్చోవలసిన పరిస్థితి లేకుండా మందు అయి చనిపోవలసిన పరిస్థితి ఏర్పడింది కావున గవ గవర్నమెంట్ అధికారులు అందరూ ఆ యొక్క విచారణ చేసి సరి అయిన విచారణ చేసి ఏది ఎట్లున్నది ఎన్ని పోతున్నాయి అన్ని ఆలోచించి మీరు తగు నిర్ణయం తీసుకుంటారని మా యొక్క మనకు అంతేకాకుండా మోడతాడు విలేజు ఈ ఇంతకుముందే మోడతాడు విలేజు మధ్యలోకి పోకుండా ఈ బైపాస్ లెక్కనే ఈ ఉన్న పాత రోడ్డుని ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో విస్తరించడం జరిగింది అయితే ఊరికి ఇక్కడికి డెవలప్ అవ్వడానికి నలభై సంవత్సరాలు పట్టింది నలభై సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కరు ఈ హైవేకు చేరుకుంటున్నారు దీనికి కూడా మళ్ళీ ఇంకొక బైపాస్ అంటే ఇప్పుడు ఆ బైపాస్ పోవాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది అందుకని ఈ మోర్తాడు విలేజ్ కూడా డెవలపింగ్ అంతా ఆగిపోతుంది కాబట్టి అందరూ ఆలోచించి ఈ పాత రోడ్ని యథావిధిగా కొనసాగించాలని కోరుచున్నాం అట్లాగే ఇది లాస్ట్ రెండు సంవత్సరాల కిందనే ఈ మనకు ఈ సిక్స్టీ త్రీ రోడ్డు గోదావరి నుంచి నిజామాబాద్ నుంచి ఆరువురు వరకు మంచి నాలుగు నాలుగు లైన్లుగా విస్తరణ చేసి ఆల్రెడీ ఎక్కడ కూడా బైపాస్ చేయలేరు ఉన్న రోడ్డును యధావిధిగా నాలుగు లైన్లుగా విస్తరించి యథావిధిగా తీసుకొచ్చిర్రు ఇప్పుడు కూడా అలాగే కొనసాగించాలని మేమందరం రైతుల తరఫున కోరాడుతుంది